ఇంకా లాస్ట్ స్టేజ్ మూడు నెలలు తిండి నీళ్ళు లేకుండా అలాగే ఉన్నానండి. అన్ని హాస్పిటల్ తిప్పారు. కానీ ఎటువంటి ప్రయోజనం అయితే ఎక్కడ కనిపించలేదు. ఏడు గంటలన్నర ఆపరేషన్ చేశారు.
లేదు నాకు.
ఆ చేస్తున్నప్పుడు నాకు నా ప్రాణం లెగిసి కూర్చున్నాను నేను. నా ఆత్మ లేసి కూర్చుండిపోయింది. లేసి కూర్చుండిపోయిన తర్వాత నేను చుట్టూ చూస్తున్నాను లెగిసి. నన్ను కొడుతున్నారు. ఈ నా హార్ట్కి మిషన్ పెట్టి కొడతా బయటికి వెళ్ళి మా మా అత్తింటి వాళ్ళతో చెప్పారట, ఆమె ఇంకా చనిపోతుంది, మా ప్రయత్నం చేస్తాం, ఇంకా మా వల్ల అయితే ఏమీ కాదు, దేవుడు ఆ బిడ్డని నిలబెట్టాలని చెప్పి ఒకటే అన్నారు, నువ్వు బ్రతికున్నావంటే దేవుని కృపను బట్టే.
ఇంకా ఉన్నాను. ఆయన జరిగింది.
నా ప్రయత్నం నేను చేశాను, నువ్వు బ్రతుకుతావు అనుకోలేదు నేను. ఇప్పుడు నువ్వు బ్యాగ్ తీసే నాకు ఆపరేషన్ చేశానంటే నువ్వు బ్రతకవమ్మా, నేను ఆపరేషన్ రిస్క్ చేసి చేశాను, ఎవరికి నేను అంతసేపు నేను ఆపరేషన్ చేయలేదు, కానీ నువ్వు చనిపోయి బ్రతికి పునర్జన్మ పోసుకున్నావు నువ్వు, అది నీ దేవుడు గొప్పతనం, అది నీ దేవుడిని బ్రతికించాడు. నేను ప్రయత్నం అయితే నేను చేశాను కానీ నీ దేవుడు నిన్ను బ్రతికించాడు నిన్ను. అందరికీ వందనాలు. దేవాతి దేవుని సమయించిన దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వీడియో తీస్తున్న సహోదరికి నా వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు దేనకుమారి. ఈ వీడియో చూసి అనేకులు బలపడాలని, రక్షించబడాలని వీడియో మీదకి రావడం జరిగింది. నాది రాజమండ్రి గ్రామము. నేను వేమగిరి గ్రామానికి ఇవ్వడం జరిగింది. మ్యారేజ్ జరిగిన తర్వాత మాది విగ్రహాల కుటుంబం అండి. నాకు పిల్లలు చాలా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ దాకా పిల్లలు లేరు. హార్ట్ కంప్లైంట్ ఉండేది. పిల్లలు పుట్టకూడదని చెప్పడం జరిగింది. దాని ద్వారా నాకు దేవుని గురించి అయితే అస్సలు తెలియదండి. దేవుడు కొంతమంది సహోదరులు వచ్చి దేవుని గురించి చెప్పడం జరిగింది నాకు. దాని ద్వారా నేను దేవుని తెలుసుకోవడం జరిగింది. దేవుడు నేను అడిగాను, ప్రభు నాకు పిల్లలు ఇస్తే నేను నీ దగ్గరకు వస్తానని చెప్పి, నువ్వేంటో నాకు తెలియాలి, దేవుని తెలుసుకోవాలని నేను రావడం జరిగింది. అప్పుడు దేవుడు నాకు కొద్ది దినాల్లో కొన్నాళ్ళకి గర్భాన్ని తెరిస్తే నాకు ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు. అందుని బట్టి దేవుని మహిమ చెల్లిస్తున్నాను నేను. అసాధ్యం కాదు అని డాక్టర్లు చెప్పారు. దేవుడు సాధ్యపరిచే దేవుడు కనుక నా జీవితంలో ఇద్దరు మగబిడ్డలు దేవుడు ఇవ్వడానికి కృప చూపించాడు. అందుని బట్టి దేవుడు నాన్న మహిమ కలుగునగాక. అలాగే నా జీవితంలో అనేక విషయాలు దేవుడు కృప చూపించాడు. నేను అన్యుల కుటుంబం నుంచి రావడం నా బంధువులకేంటి, నా రక్త సంబంధులకేంటి, నా అక్క చెల్లెలు అన్నదమ్ములకి ఇది ఇష్టం లేదు. కానీ దేవుడు తన కృపచేత మమ్మల్ని బలపరిచి నడిపిస్తా ఉన్నాడు. అందరూ వెలివేసినా కానీ దేవుడు నన్ను వెలివేయలేదు.
దేవాతి దేవుని నేను వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే కొ- చాలా విషయాల్లో దేవుడు నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తాడు. నేను రోజు బ్రతికున్నానంటే అది దేవుని కృపను బట్టి నేను బ్రతికున్నాను. అది నా జీవితంలో గొప్ప మేలు ఏంటంటే నాకు రెండు వేల ఇరవైలోనే క్యాన్సర్, పే క్యాన్సర్ వచ్చిందండి. దాని ద్వారా నేను చాలా హాస్పిటల్ తిరగడం జరిగింది. రాజమండ్రి ఏంటి, కాకినాడ ఏంటి, రామచంద్రపురం, అలాగే చాలా సీతా హాస్పిటల్, అలా పెద్ద పెద్ద హాస్పిటల్కి అది తిరగడం జరిగిందండి. ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్ లేదని చెప్పడం జరిగింది. కానీ మూడు నెలల పాటు నాకు వాటర్ వెళ్ళడం కానీ, భోజనం చేయడం కానీ ఏమీ లేదు. మూడు నెలలు కూడా నేను అలాగే ఉన్నాను. ఓన్లీ సెలైన్ ద్వారా నేను హాస్పిటల్లో అలాగా ఇళ్ళ కాడ అలాగ ఉండడం జరిగింది. ఇంకా నాకు లాస్ట్ స్టేజ్కి ఇంకా నాకు నాలో ఏమీ లేదు, ఇంకా అస్థిపంజరంలాగా అయిపోయాను నేను. అయిపోయిన తర్వాత నన్ను బయట వేసేయడం కూడా జరిగింది. బయట వేసేసిన తర్వాత మా దైవజనులు వచ్చి చూశారు. చూసి ఆ రోజు ప్రభు ప్రభు బల్ల ఆ రోజు నా దగ్గరికి వచ్చి ఆయన ప్రభు బల్ల ఇచ్చినప్పుడు అసలు ఏమి నోట్లోకి ఎంత చిన్న రెట్టు ముక్క తిన్నా కానీ అది విపరీతమైన నొప్పి వచ్చేసి పసర్లాగా వచ్చేసి ఇంకా స్పృహ తప్పిపోయి అంత వాంతి అయిపోయి చాలా వీక్గా అయిపోయేదాన్ని. తట్టుకోలేనంత నొప్పి వచ్చి అయితే వచ్చేసేది నాకు. ఇంకా ఆ పరిస్థితిలో దైవజనులకి భయమేసి ప్రభురాత్రి బ బ ప్రభు బల్ల తీసుకుంటే నిత్య జీవానికి వారసులు అవుతారు అని చెప్పేసి వాక్యం చెప్తుంది కాబట్టి ఆయన ఆ కొద్ది విషయంలో చిన్నగా నాకు కొంచెం ఆ బ్రెడ్ ఇవ్వడం, నాలుక మీద చాపి ఆ నాలుకలో వేయడము, ఆ చిన్న ద్రాక్ష చుక్క కూడా నా నాలుక మీద వేయడం అలా జరిగిందండి. ఇంకా లాస్ట్ స్టేజ్ మూడు నెలలు తిండి నీళ్ళు లేకుండా అలాగే ఉన్నానండి. అన్ని హాస్పిటల్ తిప్పారు, కానీ ఎటువంటి ప్రయోజనం అయితే ఎక్కడ కనిపించలేదు నాకు. అసలు కంప్లైంట్ అంటే ఏమీ తెలియలేదు. కానీ ఇలాగ ఎప్పుడైతే దైవజనులు ఇలా చేసి వెళ్ళారో నాకు, ఆయన ప్రభు ప్రభు బలి ఇచ్చి వెళ్ళారో నాకు, దాని తర్వాత నాకు ఉదయాన్నే వేరే హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చిందండి. నా గురించి తెలిసి చాలామంది చాలా హాస్పిటల్కి రికార్డ్ చేశారు. కానీ వెళ్ళిన చోటల్లో నాకు నిరుత్సాహం ఎదురయ్యింది. కానీ అలా ఆ ప్రభు బల ఇచ్చిన తర్వాత నాకు ఒక హెపాక్స్ హాస్పిటల్ అని రాజమండ్రిలో అదొక్కటే ఉందండి. అప్పుడు రెండు వేల ఇరవై కరోనా, ఏ హాస్పిటల్ లేవు అప్పుడు, అన్ని లాక్డౌన్లో మూసేస్తారండి. ప్రైవేట్ హాస్పిటల్ కూడా నన్ను డిశ్చార్జ్ చేసేసి కూడా హాస్పిటల్ మూసేసిన హాస్పిటల్ కూడా ఉన్నాయండి. ఎందుకంటే దగ్గర పది పదిహేను హాస్పిటల్ తిరిగేస్తానండి నేను. ఏ డాక్టర్ చూసినా ఏమీ లేదు పేగొరుపు, ఏమీ లేదు పేగొరుపు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ నా గురించి ఎప్పుడైతే ప్రభు బల నేను తీసుకున్నానో ఆ రోజు ఈవినింగు, మన్నాడు ఉదయం నాకు ఫోన్ వచ్చింది. ఎపెక్స్ హాస్పిటల్ ఎంత కొన ఊపిరితో ఉన్నా కానీ బ్రతికిస్తారు, ట్రై చేద్దామని చెప్పేసి నన్ను అక్కడ తీసుకెళ్ళడం జరిగిందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన సిచ్యువేషన్ అంతా చూసి ఈ అమ్మాయి లాస్ట్ స్టేజ్‌లో ఉంది. మేము ఆపరేషన్ చేసినా బ్రతకదు, ఆపరేషన్ చేయకపోయినా బ్రతకదు. సెలైన్ తీసేస్తే మాత్రం ఆ అమ్మాయి వెంటనే చనిపోతది అని చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత మా వోళ్ళు, మా అత్త నా పుట్టింటి వాళ్ళందరూ వదిలేసారండి నన్ను. ఎందుకంటే దేవునికి వచ్చిన తర్వాత అందరూ నన్ను విడిచిపెట్టేశారు నన్ను. నా తల్లిదండ్రులేంటి, నా తోబుట్టులేంటి, రక్త సంబంధులు అందరూ నన్ను విడిచిపెట్టేశారండి. అప్పుడు నా అత్తింటి వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు, వాళ్ళ ఆయన గారి ద్వారా వేరే హ ఆహ్, ఎపెక్స్ అనే హాస్పిటల్‌కి రిఫర్ చేయడం జరిగింది. అప్పుడు ఆ డాక్టర్ గారు నన్ను చూసండి. చూసిన తర్వాత నా కండిషన్ చూసి అన్ని టెస్టులు చేసి అప్పుడు పేగు క్యాన్సర్ అని చెప్పి, అంటే వెంటనే రిపోర్ట్ రాలేదండి. రాకపోతే పేగులో కంతి ఉంది అని చెప్పేసి ఆపరేషన్ చేసేయాలి. అదే నేను చెప్పలేనని చెప్పి చెప్పారండి. చెప్తే వెంటనే వాళ్ళు ముందుకు రావడం ఎంత ఎందుకంటే ఒక్క అవకాశం ఉన్న మనిషి బ్రతుకు. ఎందుకంటే నాకు భర్త లేడండి. నా భర్త ఎక్స్‌పైర్డ్ అయ్యారు. నాకు బాబు, ఒక్క బాబుతోటే నేను ఉంటున్నాను. ఎందుకంటే నాకు ఎనకాల ఎవరు లేరు. ఎందుకంటే అంక డాక్టర్ గారు కూడా ఆ సిట్యుయేషన్ చూసి నేను కూడా లేకపోతే తన బిడ్డ అనాథ అయిపోతాడని చెప్పేసి ఆ డాక్టర్ కొంచెం రిస్క్ చేసి ఆపరేషన్ నన్ను రెడీ చేశారు. రెడీ చేసిన తర్వాత ఆహ్, ఏడు గంటలన్నర ఆపరేషన్ చేశారు. ఆ చేస్తున్నప్పుడు నాకు నా ప్రాణం లెగిసి కూర్చున్నాను నేను. నా ఆత్మ లేసి కూర్చుండిపోయింది. ఆహ్, లేసి కూర్చుండిపోయిన తర్వాత నేను చుట్టూ చూస్తున్నాను లెగిసి. నన్ను కొడుతున్నారు. ఈ హ నా హార్ట్‌కి మిషన్ పెట్టి కొడతా ఉన్నారు నన్ను. లెగు, లెగు నీకేమైంది? చెప్పండి ఏమైంది? చెప్పు, చెప్పు లెగు నీ పేరేంటని చెప్తూ కేకలేస్తున్నారు. అయినా కానీ నేను లేచి నేను చూసుకుంటున్నాను. నా బాడీ నేను చూసుకుంటున్నాను. ఆ కొద్ది క్షణంలో నాకు నాకు నాకేమైందో నాకు తెలియలేదు. ఆ ఏడు గంటలన్నర ఆపరేషన్ అవుతున్నా కానీ ఇంకా బయటికెళ్ళి మా వా మా అత్తింటి వాళ్ళతో చెప్పారట. ఆమె ఇంక చనిపోతది. మా ప్రయత్నం చేసాం ఇంకా. మా వల్ల అయితే ఏమీ కాదు. దేవుడు ఆ బిడ్డని నిలబెట్టాలని చెప్పడం జరిగింది. అన్న తర్వాత ఇంకా ఏం చేయాలో తెలియక వాళ్ళు కూడా బాధపడ్డారు. మీ ప్రయత్నం మీరు చేయండి. ఆహ్, ఆ బిడ్డ యందు దేవుడుంటే దేవుడు నిజంగా దేవుడున్నాడు అంటే ఆ బిడ్డ బ్రతికి బయటికి రావాలి అని మా అత్తగారు వాళ్ళు తరపోళ్ళు అనుకున్నారటండి. ఎందుకంటే తండ్రి లేడు ఆ బిడ్డకి, తల్లి కూడా లేకుండా చేస్తాడా దేవుడు? నిజంగా దేవుడు గొప్ప దేవుడైతే ఆవిడ బ్రతికి బయటికి రావాలి అని చెప్పి వాళ్ళ వాళ్ళక్కడే తీర్మానం చేసుకున్నారట. చేసుకున్నప్పుడు అప్పుడు నాకు ఆపరేషన్ చేసేసిన తర్వాత ఇంకా తీసుకొచ్చి ఐసీయూలో ఎనిమిది గంటల తర్వాత ఐసీయూలో పెట్టేశారు. ఐసీయూలో పెట్టిన తర్వాత నా పేగులు ఎలాగున్నాయటండి, పేగులు మొత్తం కుళ్ళిపోయి ఎండిపోయినాయండి. నా కడుపులో మొత్తం పేగులు ఇన్ఫెక్షన్ అయిపోయి ఎండిపోయినాయి. ఎందుకంటే నేను మూడు నెలల నుండి ఎటువంటి ఆహారం కానీ, నీళ్ళు కానీ తీసుకోలేదు. మొత్తం ఎండిపోయి ముక్క ముక్కలు అయిపోయి ఇన్ఫెక్షన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత డాక్టర్ గారు అవి మూడు గంటల సేపు క్లీన్ చేశారటండి.
టేబుల్ మీద పెట్టుకుని నా పొట్టంతా ఓపెన్ చేసేసి మొత్తం గర్భసంచి ఏంటి, పేగులేంటి, లివర్ అన్నీ అన్నీ చూసి ఎక్కడైనా ఏమైనా ఉన్నాయో ఏమో అని చెప్పేసి మొత్తం పేగులన్నీ తీసి మూడు గంటల సేపు క్లీన్ చేశారట నా పేగుల్ని. మళ్ళీ వాటికి ఒకటొకటి అతికిన తర్వాత నాకు మోషన్ పేగు పూర్తిగా తీసేశారు. తీసేసి నాకు ఆర్టిఫిషియల్ పేగు అతికారు. అతికి అది నాకు పొట్ట బయట నుంచి అది ఆర్టిఫిషియల్ పేగు పెట్టిన తర్వాత మోషన్ అయితే అవ్వదు. అవ్వకపోతే నాకు పొట్టలో హోల్ పెట్టి ఆ హోల్ నుండి నేను తినేది ఆహారమైనా నీళ్ళైనా బయటికి రావడం జరుగుతూ ఉండేది. ఆ రీతిగా డాక్టర్ గారు సెట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత నన్ను ఐసీయూ రూమ్కి షిఫ్ట్ చేశారు. ఆపరేషన్ అయిన తర్వాత నలభై ఎనిమిది గంటలు గడితే నేను ఏమీ చెప్పలేమని చెప్పేసి డాక్టర్ చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత నలభై ఎనిమిది గంటలైనాక నేను స్పృహలోకి రాలేదు. నాకు ట్రీట్మెంట్ ఏది అందలేదు. అందకపోవడంతో యాభై వేలు ఇంజెక్షను అని చెప్పేసి నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ ఎవరంటే అపెక్స్ డాక్టర్ గారు చేయలేదు. ఎందుకంటే ఆయన నా పరిస్థితి చూసి చనిపోతానని చెప్పి డిసైడ్ అయిపోయారు. అప్పుడు వేరే డాక్టరు డెల్టా హాస్పిటల్ నుంచి సుమంత్ గారు ఆయన పిలిపించి ఆయన ద్వారా చేయించారు ఆపరేషను. చేయించిన తర్వాత ఆయన యాభై వేలు ఇంజెక్షను చేయాలి, అలాగే ఐదు రోజులు కోర్స్ ఇవ్వాలి, ఆ స్పృహలోకి వస్తే గనక మేము ట్రీట్మెంట్ ఇస్తాము, లేదంటే మేము ఏం చేయలేము ఇంకా అని చెప్పేసి వాళ్ళు ఇంకా చెప్పడం జరిగిన తర్వాత అలాగే ఇంకా మా పరిస్థితిని బట్టి వెనకాల ఏమీ లేదని చెప్పేసి ఆ డాక్టర్ గారే ముందుకొచ్చి, సుమంత్ డాక్టర్ గారే ముందుకొచ్చి ఇంజక్షన్కి తగ్గ ఖర్చు అంతా ఆయనే పెట్టుకుని నాకు ఇంజక్షన్ పంపించారు. అది కూడా నా బిడ్డతోటి సంతకం పెట్టించుకుని రేపు నాకు మళ్ళీ స్పృ అదే కోమలకి వెళ్ళిపోవడం కానీ చనిపోవడం కానీ జరుగుతుందేమో అని నా పిల్లలతోటి నా అత్తింటి వాళ్ళతోటి ఆ సంతకాలు పెట్టించుకుని నాకు ఆ ఇంజక్షన్ ఎక్కించడం జరిగింది. ఎక్కించిన ఇరవై నాలుగు గంటల తర్వాత నాకు యూరిన్ అవిన తర్వాత అప్పుడు నాకు ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు నా ప్రాణం మళ్ళీ నా శరీరంలోకి రావడం జరిగింది. జరిగిన తర్వాత అప్పుడు ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు నేను నెల రోజుల దాకా ఐసీయూలోనే ఉంటూ ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ అలా దేవుడు నన్ను లేవనెత్తాడు. లేవనెత్తిన తర్వాత అప్పుడు రిపోర్ట్స్ వచ్చినాయి, నాకు క్యాన్సర్ అని తెలిసింది. క్యాన్సర్ అని తెలిసిన తర్వాత ఇంకా నేను చనిపోతానేమో అని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఆ సుమంత్ డాక్టర్ గారు కీమో పెట్టాలమ్మా, ఇది నాలుగో స్టేజ్ దాటేసింది, మొత్తం ఒళ్ళంతా కా క్యాన్సర్ కణంతో నిండిపోయి ఉంది, నీలో ఒంట్లో అయితే ఏమీ లేదు అని చెప్పడం జరిగింది. అలా చెప్పిన తర్వాత ఆయన మా పరిస్థితిని బట్టి ఆరోగ్యశ్రీ ద్వారా పెట్టించి కీమోలు ఇవ్వడం జరిగిందండి. కీమోలు ఇచ్చిన తర్వాత ఇచ్చేటప్పుడు నాకు ఎందుకంటే మూడు నెలలు తిండి నీళ్ళు లేవు నాకు, దాన్ని బట్టి నాకు కీమో తట్టుకోలేకపోయేదాన్ని. రెండు మూడు కీమోలు పెట్టేటప్పటికి తట్టుకున్నాను. అక్కడి నుంచి నాకు ఒళ్ళంతా మంటలు, పోటు విపరీతంగా, ఇంక నాకు మనుషులు ఉండేదాన్ని కాదు. నేను కేకలు వేసేసేదాన్ని, పిచ్చి పిచ్చిగా అరిసేసేదాన్ని, ఏదుంటుంది పగలగొట్టేసేదాన్ని. నాకు స్థిమితం అనేది ఉండేది కాదు. అలాగే కీమోలు పెట్టేటప్పుడు నాకు ఆహ్, అది హార్ట్ నాకు వీక్‌గా ఉందని చెప్పాను కదా! ఆహ్, ఆ హార్ట్‌కి ఎఫెక్ట్ అయిపోయి నాకు ఊపిరి అందేది కాదు. ఆ కీమో ఎక్కిన తర్వాత. అప్పుడు వెంటనే మళ్ళీ ఐసీయూకి తీసుకెళ్ళి ఆక్సిజన్ పెట్టడం అలాగా. ఎందుకంటే ఆహ్, ఆ పదకొండు నెలలు నేను మృత్యువుతో పోరాడుతూనే ఉన్నాను నేను. ఏ బ్రతుకు బ్రతకడమా? చనిపోవడమా? అనే రెండు మధ్యలో నేను పోరాడుతూనే ఉన్నాను. పదకొండు నెలల దాకా ఆ కీమోలు పెట్టడం జరిగింది. అలాగే దేవుడు నేను ఒకటే అడిగాను. ప్రభువా నాకైతే ఓర్చుకునే శక్తినివ్వు నాకు. నాలో అయితే ఏమీ లేదు అని చెప్పినప్పుడు దేవుడే నాకు అలాగా, ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి దేవుని యందు ప్రతి విషయంలోనూ విశ్వాసంతోనే ఉంటాను. ఏదో చనిపోయినా క- చనిపోతే నీ రాజ్యంలో నేను ఉండాలి, బ్రతికితే నీ సాక్షిగా నేను ఉండాలి ప్రభువా అని చెప్పేసి నేను తీర్మానం చేసుకుని అలాగ దేవుడి యందు విశ్వాసంతో ముందుకు కొనసాగడం జరిగింది. జరిగిన తర్వాత అలా పదకొండు నెలలు కీమోలు పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత ఇంకా నాకు ఈ పేగు మోషన్ పేగు బయట పెట్టారు కదా! ఆ పేగు ద్వారా ఇంక నాకు కడుపంతా దిగలాగేసి పోటొచ్చేసేది. పోటొచ్చేస్తామంటే నేను ఆపరేషన్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి నా పరిస్థితి ఇలా ఉంది. ఒళ్ళంతా అగ్ని మంటలాగుంది నా ఒళ్ళు. నేను తట్టుకోలేకపోతున్నాను. నాకు ఈ బ్యాగ్ తీసేసి నాకు ఆపరేషన్ చేసేయండి అని చెప్పడం జరిగింది. ఆయన ఒకటే అన్నారు. "నువ్వు బ్రతికున్నావంటే దేవుని కృపను బట్టే. నా ప్రయత్నం నేను చేశాను. నువ్వు బ్రతుకుతావు అనుకోలేదు నేను. ఇప్పుడు నువ్వు బ్యాగ్ తీసేయి నాకు ఆపరేషన్ చేశానంటే నువ్వు బ్రతకవమ్మా. నేను ఆపరేషన్ రిస్క్ చేసి చేశాను. ఎవ్వరికి నేను అంతసేపు నేను ఆపరేషన్ చేయలేదు. కానీ నువ్వు చనిపోయి బ్రతికి పునర్జన్మ పోసుకున్నావు నువ్వు. అది నీ దేవుడు గొప్పతనం అది. నీ దేవుడు బ్రతికించాడు. నేను ప్రయత్నం అయితే నేను చేశాను గానీ, నీ దేవుడు నిన్ను బ్రతికించాడు నిన్ను. నువ్వు ఈ విషయంలో తట్టుకోలేను అనొద్దు నువ్వు. కొద్దిగా ఓర్కు ఓర్చుకో నువ్వు. ఓర్చుకుంటే నువ్వు మళ్ళీ మొదటి జీవితం మొదటగా ఎలాగైతే ఉండేదానివో అలాగ నువ్వు మళ్ళా మామూలు స్థితికి రాగలుగుతావు. కొంచెం ఓర్చుకో. కావాలితే రెండో ఆపరేషన్ నీకు నేను ఫ్రీగా చేసి పెడతాను. నువ్వు భయపడొద్దు. నువ్వు దేవుని పట్టుకొని ఉండు." ఎందుకంటే డాక్టర్ గారు కూడా అన్యులేనండి. కానీ నా సిట్యుయేషన్ చూసిన తర్వాత ఆయన హ్మ్, వచ్చిన వాళ్ళ దగ్గర కూడా ఈవిడ్ని బ్రతికుందంటే దేవుడి కృపను బట్టే బ్రతికుంది. నేను ఈవిడ్ని ఈవిడ్ని బట్టి మీరు తెలుసుకోండి అని చెప్పేసి వాళ్ళు నన్ను చూపించి ఆ డాక్టర్ గారు ఎదుటోళ్ళకి చెప్పేవారు. చెప్తుంటే నేను అనుకునేదాన్ని, దేవుడు ఇంత గొప్ప దేవుడు, నన్ను బ అన్యుడైనా కానీ ఆ డాక్టర్లు దేవుడిని నన్ను నన్ను బట్టి దేవుడు నన్ను మహిమపరిచారు. వచ్చిన వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఈవిడని చూస్తే తెలుసుకోండి, నేను ప్రయత్నమే చేశాను, ఆవిడ ధైర్యంగా ఉంది, ఆ దేవుని కృప ఉంది కాబట్టి ఆవిడ బ్రతికి బయటపడ్డది అని చెప్పడం జరిగిందండి. ఇంకా అలాగే విశ్వాసంతో అలాగే ఎంత బాధ అయినా కానీ నేను అలాగే ఓర్చుకోవడం జరిగింది. జరిగిన తర్వాత అప్పుడు నాకు చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు. నా బాబే నాకు అన్నీ. ఎందుకంటే బాబు ఇప్పుడు ఐటీఐ పూర్తయింది. ఆ వయసులో కూడా దేవుడు ఒక తల్లిలాగా ఆ బిడ్డ కూడా చేయడానికి, ఎందుకంటే ఆ బిడ్డకి ఏమీ తెలియదు, అమాయకుడు.
ఆ బిడ్డను చేయడానికి నాకు సహాయం చేశాడు దేవుడు. ఎందుకంటే ఆడు చేస్తాడా నాకు అనుకున్నారు అందరూని. కానీ ఒక తల్లిగా నన్ను చేరదీసుకుని, ఎత్తుకుని, పైకి లేపి, ఎందుకంటే ఇప్పుడు నేను ఎలా ఉన్నాను కానీ రెండు వేల సంవత్సరం రెండు వేల ఇరవైలో ఒక అస్థి పంజరంలాగా అయిపోయాను. నల్ల మసిబొగ్గులాగా అయిపోయాను. జుట్టంతా ఊడిపోయింది. నాకంటూ రూపురేఖలు ఏమీ లేవు. కానీ దేవుడు తిరిగి నాకు రూపురేఖలు ఇచ్చాడు మళ్ళీ దేవుడు. దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఆ కీమోలు అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఆర్టిఫిషియల్ పేగు పెట్టారండి నాకు, మోషన్ పేగు తీసేసి. ఆ ఆర్టిఫిషియల్ పేగు అందరికీ తట్ అందరికీ సెట్ అవ్వదటండి. సెట్ అవ్వకపోతే ముందు కిమోలు అయిన తర్వాత నేను వెళ్ళడం జరిగింది డాక్టర్ గారి దగ్గరికి. టెస్ట్ చేశారు, పేగు మూసుకుపోయే ఉంది. ఇంక మా వాళ్ళతో చెప్పేశారట, ఇంకా అమ్మాయికి పేగు ఓపెన్ అవ్వదు, ఇంకా ఇంక ఇలాగే లైఫ్ లాంగ్ ఉండాలి, బ్యాగ్ తోటే ఉండాలి, ఇంకా అలాగే బ్రతకతాది ఆవిడ, బ్రతికినన్నాళ్ళని అలా ఉంచి చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత నేను నాకు చెప్పలేదు వాళ్ళు. చెప్పకపోతే డాక్టర్ గారు నాతో చెప్పడం ఏంటంటే, ఆహా ఆ పేగు సెట్ వచ్చే నెలైనా సెట్ అవుతుంది, నువ్వు ధైర్యంగా ఉండమ్మా అని చెప్పేసి అన్నారు. నేను వెంటనే మా దైవజనునికి ఫోన్ చేసి సంఘానికి చెప్పిండి, ఇలా వచ్చే నెలకైనా నాకు పేగును ఓపెన్ అవ్వాలా, నేను ఆపరేషన్ చేసుకోవాలి, నేను తిరిగి సన్నిధికి రావాలి, సాక్ష్యం చెప్పాలి, నా కొరకు ప్రార్థించండి అని నేను చెప్పడం జరిగిందండి. చెప్పిన తర్వాత నేను ఆ నెలలు అలాగే ప్రార్థన చేసుకున్నాను. ప్రభువా నాకు పేగు ఓపెన్ అయిపోవాలి, నాకు నేను ఆపరేషన్ చేయించేసుకోవాలి, మామూలు మనిషిలా అవ్వాలి, నేను ఆ పేగు సెట్ అవ్వాలని చెప్పేసి ఆ నెలలు ప్రార్థన చేసుకున్నాను. క్యాన్సర్ కణాలు కూడా ఏడు శాతం ఉందని చెప్పడం జరిగింది. కీమోలు పెట్టినా కానీ ఇంకా ఏడు శాతం ఉందని చెప్పేసి అన్నారు. క్యాన్సర్ కణాలు తగ్గిపోవాలి, నాకు పేగు ఓపెన్ అవ్వాలని చెప్పడం చెప్పి ప్రార్థన చేసుకున్నాను నేను. అలా చేసుకున్న తర్వాత మరలా నేను నెల అయిన తర్వాత మళ్ళీ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆయన మళ్ళీ టెస్ట్కి పంపించారు నన్ను. లోపల గొట్టం పెట్టి అన్నీ చేసి టెస్ట్ చేసిన తర్వాత ఇంకా నొప్పిని తట్టుకోలేకపోతున్నాను. తట్టుకోలేకపోతుంటే ఇంకా ఆయన అన్నారు, నేను ఆయనతో చెప్తున్నాను పేగు ఓపెన్ అయిపోయింది, నాకు ఆపరేషన్కి రాసిచ్చి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటే, నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు పేగు ఓపెన్ అయిపోయిందని, నువ్వేమన్నా దేవుడివా నువ్వు అని చెప్పేసి ఆ డాక్టర్ నా మీద ఇసుక్కున్నాడండి. ఇసుక్కున్నప్పుడు నేను అన్నాను, పేగు ఓపెన్ అయిపోయి ఉంటుంది, మీరు చూసినా చూడకపోయినా నా దేవుడు నాకు ఓపెన్ చేసేస్తాడు, నాకు రాసి ఇచ్చేయండి అని చెప్పేసి బిగ్గరగా నేను ఆయనతో చెప్పాను. ఆ స్కానింగ్ తీసిన ఆయనతో వేరే హాస్పిటల్కి వెళ్ళి చెప్పినప్పుడు ఆయన గుమ్మ నా మీద కోప్పడి పెట్టిన నా మొత్తం ఆ గొట్టాలు ఆ వైర్లు మొత్తం అన్నీ తీసేసాడు, బలవంతంగా తీసేసాడు. చాలా నొప్పి భరించాను నేను. ఇంకా ఆయనకి ఆయన ఆయన మరలా వెళ్ళిపోయిన మళ్ళీ తిరిగి వచ్చి, నువ్వు నిజంగా పేగు ఓపెన్ అయింది అంటున్నావు కదా, నువ్వు నమ్ముతున్నావు కదా! ఒక పది నిమిషాలు నాకు అవకాశం ఇయ్యి. నేను పది నిమిషాలు ఓర్చుకో నువ్వు. ఓర్చుకుంటే నేను చూసి సంతకం పెట్టేస్తాను. నువ్వు ఆపరేషన్‌కి వెళ్ళిపోదుగాని అని చెప్పిన తర్వాత, అయితే ప్రభు దేవుడు నాకు ఓపెన్ చేసి ఇస్తాడు నాకు. నీ రిపోర్ట్ కూడా నార్మల్‌గా వస్తది నాకు అని చెప్పేసి మళ్ళీ దాని మీదే పడుకొని ప్రార్థన చేసుకుంటున్నాను. నలుగురు పట్టుకుని ఉన్నారు. ఎందుకంటే నాకు మొత్తం అస్థిపంజరం అయిపోయి షేవింగ్ వచ్చేసి హార్ట్ బీట్ తగ్గిపోతుంది నాకు. ఆ నొప్పి తట్టుకోలేక. అందుకు భయపడిపోయి ఆయన మొత్తం తీసేసాడు. కానీ మరలా ఆయన ధైర్యం చేసుకొని మనసులో ప్రార్థన చేసుకున్నాను. చేసుకుని ఆయనకి దాన్ని నమస్కారం పెట్టి, ఏవండీ మీరేం బాధపడొద్దు. నా బ బాధను బట్టి నేను చెప్తున్నానని చెప్పేసిన తర్వాత ఆయన మరి వెళ్ళిపోయిన ఆయన గుమ్మం దాకా వెళ్ళిన ఆయన మళ్ళీ వెనక్కొచ్చి మళ్ళీ అవన్నీ సెట్ చేసి గొట్టాలన్నీ పెట్టి చూసిన తర్వాత పేగు ఓపెన్ అయిందమ్మా అన్నారు. దేవునికి స్తోత్రం అని చెప్పుకొని వెంటనే ఆయన రాసిచ్చిన తర్వాత నేను డెల్టా హాస్పిటల్‌కి మళ్ళీ ఆ నైటే డెల్టా హాస్పిటల్‌కి వెళ్ళిన తర్వాత ఆయన అన్ని టెస్టులు చేస్తారు. అన్ని టెస్టులు స్కానింగు, ఎక్స్‌రే మొత్తం అన్ని టెస్టులు చేసిన తర్వాత అన్నీ నార్మల్‌గా వచ్చినాయి. క్యాన్సర్ ఆహ్, రివ్ ఆహ్, క్యాన్సర్ కణాలు కూడా నార్మల్‌గా వచ్చేసాయండి మొత్తం పూర్తిగాని. వచ్చేసిన తర్వాత అన్ని టెస్టులు బాగానే దేవుడు కృప చూపించాడు. అన్నీ బాగా వచ్చినాయి. వచ్చిన తర్వాత నాకు హార్ట్ కంప్లెయింట్ ఉంది కదా! దాని గురించి మత్తిచ్చిన డాక్టర్ మత్తు ఇవ్వనని చెప్పేసి అన్నారు. ఎందుకంటే నా కిమోలకి నా హార్ట్ బ్లాక్‌గా బ్లూ కలర్‌లోకి అయిపోయింది. నాకు చూపించారు. ఈ అమ్మాయికి ఈ స్టేజ్‌లో ఆపరేషన్ చేస్తే చాలా ప్రమాదం. కోమాకెళ్ళే స్టేజ్‌లో ఉంటది అమ్మాయి. మత్తు ఇవ్వకూడదని చెప్పి మత్తు మత్తు డాక్టర్ ఇవ్వడానికి ముందుకు రాలేదు ఆపరేషన్ చేయడానికి. అప్పుడు ఆ నైట్ ఆ డాక్టర్ గారు అన్నారు, అమ్మా నాకు ముందు నుంచి ఆపరేషన్ చేసిన కాడి నుంచి నాకు ఈ రె ఆ రెండు సంవత్సరాలు నాకు కౌన్సిలింగ్ ఇస్తూ నన్ను నన్ను ధైర్యపరుస్తున్న డాక్టర్ గారు సుమంత్ గారు ఆయన అన్నారు, ఉదయానికి నేను ఆపరేషన్ చేసేస్తాను. నువ్వు పాతిక వేలు మందులకు రెడీ చేసుకో. నువ్వు పొద్దుట వచ్చేయి. నేను ఆపరేషన్ చేసేస్తాననంటే, సార్ నా దగ్గర ఇప్పుడు దాకా ఇరవై వేలు టెస్టులకి అయిపోయి నా దగ్గర అయితే డబ్బులైతే ఏమీ లేవు. ఆ! అని చెప్పేసంటే, అమ్మ ఒక పాతిక వేలు చూసుకో నువ్వు అని అన్నప్పుడు, నేను ఏం ఏం చేయాలో తెలియలేదు నాకు. ఇంటికి ఆటోలో ప్రార్థన చేసుకుంటూ ఇంటికొచ్చేసాను. ప్రభువా నీ చిత్తమైతే నన్ను బ్రతికించి నీ సాక్షిగా నిలబెట్టుకో. పేగు ఓపెన్ అయిందన్నారు. ఆపరేషన్ రెడీ చేసేసారు. నాకు డబ్బులు కావాలి ఎలాగని నేను దేవుణ్ణి అడిగానండి. నేను గుమ్మాలకు వెళ్ళకుండానే నా చుట్టుపక్కలోళ్ళందరూ వచ్చి ఏమైంది? ఏమైంది? అని అడిగారు. అడిగినప్పుడు ఇది పరిస్థితి అని చెప్పడం జరిగింది. అప్పుడు ఎందుకు భయపడతారు మీరు? మేమందరం లేమని చెప్పేసి ఆ చుట్టుపక్కలోళ్ళందరూ యాభై వేలు దాకా కూడబెట్టి ఆ గంటలో నాకు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను అనుకున్నాను, దేవుని ప్రేమ ఎంత నా ఎడల, నా త కన్న తండ్రిని విడిచిపెట్టినా గానీ, కన్న తల్లిని విడిచిపెట్టినా గానీ, నన్ను నాకు ప్రాణం ఇచ్చి నన్ను బ్రతికించిన నా తండ్రి నన్ను విడిచిపెట్టలేదు. నన్ను రక్షించుకున్న నా తండ్రి నన్ను విడిచిపెట్టలేదని వెంటనే నేను దేవుడి దగ్గర నేను వెంటనే కన్నీరు కార్చి కృతజ్ఞతలు చెల్లించానండి. చెల్లించిన తర్వాత అవి డబ్బులు తీసుకుని మళ్ళీ నాకు ఆ డాక్టర్ గారు చెప్పడం ఏంటంటే, ఆ ఆపరేషను ఎందుకంటే మొత్తం ఎ- నిలువుగా కోసేసారండి నాకు. రెండో ఆపరేషన్ అడ్డంగా చేయాలి. అడ్డంగా చేయాలన్నప్పుడు ఆయన మొత్తం పేగులన్నీ తీసేసేటప్పుడు మళ్ళీ పెద్దగా చేయవలసి వస్తుంది, నువ్వు కంగారు పడవద్దు, మళ్ళీ అడ్డంగా పొడవుగా కోయవలసి వస్తుంది, అలాగే డెబ్బై ఐదు వేలు దాకా అవుతుంది, మామూలుగా అయితే ఒక యాభై వేలతో అయిపోతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను ఒకటే అనుకున్నాను, ప్రభు ఏం చేసినా నీ చిత్తమే అని చెప్పేసి చెప్పే నేను బల్లెక్కానండి. ఉదయాన్నే నేను రెడీ అయిపోయాను. తెల్లవారుజాముని పొద్దుట ఏడు గంటలకి నన్ను ఆపరేషన్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు కూడా నా దగ్గర ఎవ్వరు లేరు. మా అబ్బాయి రామ గాబ్రేల్ అన్నయ్య అని సంఘస్థులు అనమాట, దేవుని బిడ్డ అన్నయ్య అంటాను నేను. చెల్లి నేను ఉన్నాను కానీ నేను తీసుకెళ్తానులే అని చెప్పేసి అన్నయ్య ఆటోలో తీసుకొచ్చి నాకు ఆపరేషన్ చేయించాడు. చేయించిన తర్వాత ఈ హాస్పిటల్ లోపల లోపలికి ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళేటప్పుడు నేను ఒకటే చెప్పాను, అన్నయ్య నేను బాగుపడి వస్తే దేవుడు సాక్షిగా ఉంటాను, నేను చనిపోతే మాత్రం నా బిడ్డను విడిచిపెట్టద్దు అని చెప్పేసి నేను నా బిడ్డను తన చేతికి అప్పగించి మళ్ళీ నేను రూమ్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు ఏం పర్వాలేదు నేను ఉన్నాను చూసుకుంటాను అన్నారు. అప్పుడు మత్తు ఇవ్వడానికి డాక్టర్లు ముందుకు రాలేదు కదా, రాకపోవడంతో అప్పుడు వెన్నుపూసలు మూడు చోట్ల హోల్స్ పెట్టి తిమ్మిరి పంపిస్తూ నాకు పది నిమిషాలకి, పావు గంటకి, అరగంటకి అలా తిమ్మిరి పంపిస్తూ ఆయన ఆపరేషన్ చేశాడు నాకు. మత్తు ఇవ్వకుండా నాతో మాట్లాడుతూ మూడున్నర గంటలు నాలుగు గంటలు అయినా నాతో మాట్లాడుతూ నొప్పి వస్తే చెప్పమ్మని చెప్తూ నాతో తిమ్మిరిచ్చుకుంటూ నాకు ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ సెట్ అయిపోయిందని చెప్పేసి ప్రతి పేగులు కూడా ముక్క ముక్కలు అయిపోయిన పేగులు కూడా అతుక్కుపోయాయని చెప్పారు. అలాగే ఆర్టిఫిషియల్ కూడా కూడా అతుక్కుపోయిందని చెప్పారు. నూటికో కోటికో ఎవరికి అతుక్కుంటుందమ్మా, అది ఎవరికి అతుక్కోదు, దేవుని కృపను బట్టి దేవుని ఎందు ఉన్నాడు కాబట్టి ఆ ఆర్టిఫిషియల్ పేగు అమ్మడు అతుక్కోబడింది, మేము ఆపరేషన్ చేయడానికి ముందుకు వచ్చాము అని చెప్పి డాక్టర్ గారు ఆపరేషన్ చేశారండి. రెండో ఆపరేషన్ కూడా దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ఆ ఆపరేషన్ కూడా సెట్ అవడానికి దేవుడు సహాయం చేశాడు. సెట్ అయిన తర్వాత మరలా నాకు అది సెట్ చేసిన పేగులన్నీ, అతికిన పేగులన్నీ మళ్ళీ మోషన్ అవ్వాలన్నారు. అది కూడా ఒక ఐదారు రోజులు చూశారు కానీ మోషన్ అవ్వలేదు. మోషన్ అవ్వకపోతే మళ్ళీ ఆ డాక్టర్కి టెన్షన్ వచ్చి ఫుడ్డు అప్పటికి నీళ్ళు కానీ ఫుడ్ కానీ ఏమీ వెళ్ళలేదు. ఎందుకంటే ఆ పేగులు అతికి పెట్టారు కదా, దాని మీద నాకు ఆ ఫుడ్ తయారవడానికి ఒక ఇంజక్షన్ పంపిస్తామని ఈ మెళ్ళ దగ్గర ఒక ఇంజక్షన్ పెట్టారు నాకు. అది మూడు వేల ఇంజక్షన్ అమ్మా, నీకు మోషన్ అవ్వకపోతే కనుక మేము ఆ ఇంజక్షన్ పంపి అది లోపల మొత్తం పేగులన్నీ కదిలి అన్నీ మోషన్ అవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు కూడా నేను దేవుని ఒకటే అడిగాను, ప్రభువా నువ్వు మామూలుగానే ప్రతి అవయవం నూతన పరిచే దేవుడు నువ్వు, నాలో ఉన్న ప్రతి అవయవాలు ఏంటి, పేగులు ఏంటి, కానీ నూతన పరిచి ఎటువంటి కంప్లైంట్ లేకుండా నేను బయటికి రావాలి తండ్రి అని చెప్పేసి నేను దేవుణ్ణి అడిగానండి. దేవుడు దాని విషయంలో కూడా ఆహ్, తెల్లవారి ఆ డాక్టర్ గారు ఆ నైట్ చెప్పెళ్లారు. వెళ్ళిన పదకొండు గంటల నుంచి నాకు కడుపులో విపరీతమైన నొప్పి స్టార్ట్ అయ్యింది. ఇంక తట్టుకోలేనంత బాధొచ్చేసింది. అలా రెండు అయ్యేదాకా నా ఇంకా దొ డొల్లేసి బాధపడిపోయాను. బాధపడిపోతే డాక్టర్ గారు ఇంక వచ్చి చూసిన తర్వాత ఇంజెక్షన్ ఏదో చేశారండి. చేసిన తర్వాత ఇంక అప్పటి నుంచి ఇంకా లూజ్ మోషన్స్, నొప్పి మోషను, నొప్పి మోషన్. ఎందుకంటే ఆ పేగులు అతుక్కునేటప్పుడు అలా నొప్పొస్తదట. ఇంకా విపరీతమైన నొప్పి భరిస్తూ నేను అలాగలాగా ఉదయం దాకా అలాగే ఇంక మొత్తం పేగులు పేగులన్నీ అలాగే మోషన్ అవుతా ఉంది. దేవుడు కూడా ప్రతీదీ అన్నీ అమకు సమకూర్చి, అమర్చి నా కడుపులోని ప్రతీదీని అమర్చి దేవుడు నూతనమైన పేగులిచ్చి, మళ్ళీ నూతనమైన అవయవాలుగా ఇచ్చి, ఆయన నాకు మళ్ళీ మామూలు స్థితిలో ఉంచాడు. ఆ దేవాతి దేవుని నేను వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే నా ప్రతి విషయంలో, ఎందుకంటే నేను అది ఏ దేవుడు నా విషయంలో ఏంటంటే ప్రతీదీ ఒక తల్లి తన బిడ్డలను ఆదరించినట్లుగా నన్ను ఆదరిస్తూ ప్రతి విషయంలో సపోర్ట్‌గా ఏంటంటే నాకు సహాయం నా దగ్గ ఏ దిక్కు నుండి రా వస్తదో నాకు తెలీదు. ఎందుకంటే ఎవ్వరూ లేరు. నాకు డబ్బు లేదు, మనుషులు లేరు, ఏమీ లేదు. కానీ నేను ఒకటే నమ్మాను, దేవాతి దేవుడిని, ఆ యేసు ప్రభుని నేను నమ్మాను. నాకు తల్లిగా, తండ్రిగా, ఒక సహోదరుడిగా, ఒక భర్తగా, కర్తగా ఆయనుండి నాకు అన్ని విషయాల్లో నాకు ఎప్పుడు ఏ సహాయం కావాలో దేవుడు నాకు అందిస్తూ ఉన్నాడు. ఆ దేవుడిని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని ఆశపడతా ఉన్నాను. నా జీవితంలో చేసిన మేలులను బట్టి మీకు మీ మీ మధ్యనే పంచుకుంటున్నాను. అలాగే మీ జీవితంలో కూడా దేవుడు ఇలాంటి మేలులు ఇంకా ఎన్నో చేసి ఆయన బ్రతికిస్తాడు. ఎన్నో మేలులు చేసి నడిపిస్తా ఉంటాడు. అది కేవలం నేను చనిపోయాను, చనిపోయిన డాక్టర్లు కూడా నిర్ధారించారు, కానీ నన్ను బ్రతికించాడు. చనిపోయిన వాళ్ళని సైతం దేవుడు బ్రతికిస్తాడు. ఆ జీవం గల దేవుడిని మీరు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని ఆశపడతా ఉన్నానండి. నన్ను బ్రతికించిన దేవుడు, నన్ను కాపాడిన దేవుడు మిమ్మల్ని కూడా కాపాడి రక్షిస్తా ఉంటాడు, బ్రతికిస్తా ఉంటాడు. ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి మన అపాయాల్లో ఉన్నా కానీ తండ్రి అనగానే దేవుడు తన కౌగిట్లో తీసుకుని మనల్ని రక్షిస్తా ఉంటాడు. అలాగే నా జీవితంలో ఈ దినం వరకు నేను ఎందుకు పనికిరాను, ఏ యోగ్యత లేని నాకు దేవుడు బ్రతికించి ఈ రీతిగా మీ మధ్య నేను సాక్ష్యం చెప్పుకుంటున్నానంటే ఆ దేవాదేవుడిచ్చిన మా అపూర్వమైన అవకాశం అది నాకు. అది గిఫ్ట్ నాకు. ఆ గిఫ్ట్‌ని బట్టి నేను దేవుని స్తుతిస్తా ఉన్నానండి. ఈ సాక్ష్యాన్ని బట్టి అనేకులు దేవుని తెలుసుకోవాలని, దేవుడి తట్టు తిరగాలని నేను ఆశపడతా ఉన్నానండి. కొద్ది మందైనా దేవుడి తట్టు తిరిగి మారు మనసు పొంది రక్షణ పొందుకుని, అది మతము కాదు, ఇది మార్గము, జీవాధిప జీవంగల దేవుడిని తెలుసుకోవాలని నేను ఆశిస్తా ఉన్నానండి. ఎవరు విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టాడు. ప్రతి ఒక్కళ్ళు దేవుణ్ణి తెలుసుకుని ఆయన రక్షణలో నడవాలని, ఆయన ఇచ్చిన జీవం పొందుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన సహ సహోదరుడికి నాకు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, ఈ సాక్ష్యం ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తానండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.